నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో thangalaan మూవీకి సంబంధించిన అఫీషియల్గా ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్. సో దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పు ఎలాగైతే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఫస్ట్ ట్రైలర్ ఒక డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes and 9 seconds ఉంది. సో చూసేద్దాం. స్టార్టింగ్లో స్టూడియో గ్రీన్ అని పెట్టారు. ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం 3D లాగా చూపించారు భయ్. సో కొంచెం అక్కడ కొంచెం డౌన్ అనిపించింది. 3Dలా ఒక చీతానా లేకపోతే వేరే యానిమల్ తెలియదు, అక్కడ 3Dలా స్టోరీ టెల్లింగ్ చెప్తున్నట్టయితే కనిపించింది. కొండల కాడ అక్కడక్కడ మీకు గోల్డ్కి సంబంధించిన ఇట్లా షైన్ వచ్చేటట్టు కూడా బాగుంది విజువల్గా. అండ్ దాని తర్వాత మనకి ఫైట్స్ కొట్లాడేటట్టు చూపించారు, కొండ మీద ఉన్నట్టు ట్రైబల్స్కి సంబంధించింది. సో ఆబ్వియస్గా ఇక్కడ నీకు ఏమేమి కనిపిస్తుంది అనేసి అయితే ఒక డైలాగ్ వస్తే బాగా అనిపించింది నాకు ఇక్కడ. అండ్ విక్రమ్ అనేసి అయితే టైటిల్ వచ్చేస్తుంది. ఇక్కడ సింపుల్గా చూసుకుంటే ఇక్కడ ఒక దిక్కు ట్రైబల్స్ అయితే కనిపిస్తారు భయ్ నాకైతే. ఒక దిక్కు ట్రైబల్స్, ఒక దిక్కు బ్రిటిష్ ఎరా ఉంది కదా, ఆ బ్రిటిష్ ఎరా, దాంతోపాటు కూడా 2-3 విలేజెస్కి సంబంధించినది కూడా కనిపిస్తుంది. అండ్ మధ్యలో ఎవరో మంత్రగతి అనే దాని మీద కూడా మోస్ట్లీ అయితే భయ్ ఇక్కడ బంగారం దొరుకుతుంది అనే దాని మీదనే ఉంది. బ్రిటిష్ వాళ్ళు వచ్చేటట్టు అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యాక్షన్ మీద చూపిస్తున్నట్టు కూడా చూపించారు భయ్ బ్యాటిల్స్ అవన్నీ కూడా. నాకైతే ఇక్కడ ట్రైబల్ ఫీలు మన 90స్లో అప్పట్లో వచ్చే ఫీల్ అయితే బాగుంది భయ్ దీంట్లో, అదైతే మంచిగా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ అక్కడక్కడ మీకు విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో పాము వచ్చి కాటేయడం కానీ, అక్కడ గూడులు కాలడం కానీ అవన్నీ కూడా చూపించారు. అండ్ దాని తర్వాత మంత్రగాడు కాదు మంత్రగత్తె అని 58th సెకండ్కి మంచి డైలాగ్ బాగా వస్తుంది. ఆ సినారియో ఫ్లోగా క్లౌడ్ అంతా కూడా బాగా అనిపించింది. ఆ లుక్, ఆ ఫీల్, ట్రైబల్ అని ఆ మంత్రగత్తెని చూపిస్తారు. 1 minute 5 సెకండ్గా, 1 minute 5th కాదనుకుంటా, 1 minute 6th సెకండ్కి అరుస్తుంది. ఇక్కడ కొంచెం ఎబిలిటీస్ ఉన్నట్టయితే చూపిస్తారనమాట. అండ్ అరుస్తుంటే కూడా కొంచెం డిఫరెంట్ వైబ్ అయితే వస్తుంది, ఇట్లా షేక్ అవుతున్నట్టు. అండ్ మోస్ట్లీ ఇక్కడ ట్రైలర్ ఇక్కడ దాకా సగం ట్రైలర్ చూసినాకైతే నాకు ఒకటే అనిపిస్తుంది భయ్, ఇక్కడ బంగారం ఏదైతే కొండ కోసమే వీళ్ళు ఫైట్ అయితే జరుగుతుందని అయితే కనిపిస్తుంది నాకు. అండ్ అక్కడ మంచిగా చిత్తపులి విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ, అక్కడ దాంతోపాటు ఫైట్ చేస్తున్నట్టు 3 షార్ట్స్, అండ్ ఇంకొకటి బ్రిటిష్ వాళ్ళది, మళ్ళీ ఇక్కడ వీళ్ళ ట్రైబల్స్లో కూడా రెండు ఫ్యాక్షన్స్ లాగా కనిపిస్తున్నాయి, వీళ్ళు వీళ్ళు ఫైట్ చేయడం కానీ అవి మళ్ళా బాగా అనిపించింది. దీని మధ్యలో ఆ మంత్రగతి ఎవరైతే అంటారో ఆమెది కొన్ని సినారియోస్, కొన్ని పవర్స్ ఉన్నట్టు బ్యాటిల్స్, ఆ టార్నేడో ఎఫెక్ట్ కూడా కొంచెం పర్లేదు, డీసెంట్గా అయితే అనిపించింది. అండ్ ఎండింగ్లో చూసుకుంటే మన చియాన్ విక్రమ్ గారిది 1 minute 50 సెకండ్కి కొంచెం అరుస్తుంటారు వీళ్ళందరూ కూడా, ట్రైబల్స్ అందరూ కూడా. వాళ్ళ బాడీ మొత్తం కూడా గోల్డ్, అంటే విక్రమ్ గారిది బాడీ గ్లో అవుతుంటుంది బంగారం లాగా ఉన్నట్టు, మిగతా అందరు అరుస్తుంటే. దాని తర్వాత డైరెక్ట్ మనకి తంగలన్ అనేసి అయితే టైటిల్ పడిపోతుంది తెలుగులో, అండ్ ఇంగ్లీష్లో కూడా టైటిల్ అయితే పడిపోతుంది. మూవీ ఎప్పుడు వస్తుంది అనేసి అయితే ఇక్కడ ట్రైలర్లు అయితే మెన్షన్ చేయలేరు, కానీ ట్రైలర్ మాత్రం ఇంట్రెస్టింగ్ ఉంది, మంచిగా ఉంది. అండ్ ఇక్కడ సింపుల్గా ఏం లేదు భయ్, నేను ట్రైలర్ చూసినాక అయితే నా అనాలిసిస్ అండ్ నా థాట్, నా ఒపీనియన్ చెప్తున్నా ఏంటంటే ట్రైబల్స్ అందరూ కూడా మంచిగానే ఉన్నారు భయ్, వాళ్ళు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇక్కడ చిచ్చు పెట్టింది ఎవడయ్యా అంటే బ్రిటిష్ వాడు వచ్చిండు, బంగారం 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 అనుకుంటూ వచ్చి వీళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని రెచ్చగొట్టి వీడు పైసలు గుంజుకుందాము, బంగారం తీసుకుందాము, వీళ్ళని వాళ్ళని యూజ్ చేసి ఆ బంగారం తీసుకొని అని అనుకుండు. ఇక్కడ ఒకదే క్లాష్ వచ్చింది, ఆ మంత్రగత్తెనో ఏదో ఏదో సంథింగ్ అయింది, దానివల్ల గొడవ స్టార్ట్ అయింది అనేసి అయితే అనుకుంటున్నా. అండ్ నా ఎక్స్పెక్టేషన్ ఇదైతే ఉంది మూవీ మీద ట్రైలర్ చూసినాక. మూవీ చూసినాక సపరేట్గా మీకు అప్డేట్ రివ్యూ అయితే తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. ఇక్కడ మూవీ ట్రైలర్ మాత్రమే ఇంట్రెస్టింగ్ ఉంది, మనకు పాతకాలం ఏజ్ కాడికి తీసుకుపోతుంది అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ ట్రైబల్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే బాగా చేసిర్రు. అండ్ ఇది నా రివ్యూ అనమాట, పర్లేదు బాగా అనిపించింది. మీరు ఏమనుకుంటారు మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చింది మంచి అనిపిస్తే అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.